నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల పదహారు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నూట అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై నాలుగు దినార్ల ఆరు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై దినార్ల ఎనిమిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఒక్క dinar ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి యాభై పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.